Telugu Bigg Boss season 9 నిన్న ఎపిసోడ్ పూర్తి అయిన తర్వాత ఇంకా రేపటికి సంబంధించిన అయితే టికెట్ ఫినాలి ఇంక ప్రోమో అయితే రివీల్ చేస్తూ రావడం జరిగింది బిగ్ బాస్. అయితే ఈ టికెట్ ఫినాలి టాస్క్లో ఎవరైతే గెలుస్తారో వాళ్ళు నేరుగా టాప్ 5 కంటెస్టెంట్స్ మొదటి కంటెస్టెంట్స్గా ఫైనలిస్ట్గా అయితే చేరుకుంటారు అంటూ ఇక్కడ బిగ్ బాస్ తెలియజేశారు. అయితే ఒక టాస్క్ అయితే పెట్టడం జరిగింది బిగ్ బాస్. ఈ టాస్క్లో అయితే ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ కూడా ఇంకా ఫినాలికి చేరుకోవాలి అని పట్టుదలతో అయితే వాళ్ళ కనిపిస్తుందని చెప్పవచ్చు. ఇంకా ఒక్కొక్కరు అయితే ఈ టాస్క్లో ప్రాణం పెట్టి ఆడుతున్నారు ఫినాల్కి టాప్ 5 కంటెస్టెంట్గా చేరుకోవడానికి. అయితే ఇంకా బిగ్ బాస్ అయితే ఈ టికెట్ ఫినాలిని సొంతం చేసుకోవడానికి ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది. ఆ టాస్క్ ఏమిటంటే గార్డెన్ ఏరియాలో కొన్ని పేపర్స్ ఉంటాయి, వాటి మీద నెంబర్స్ ఉంటాయి. బిగ్ బాస్ చెప్పిన నెంబర్స్కి వీళ్ళు ప్లస్ మైనస్ చేసి బిగ్ బాస్ కెమెరాకి చూపించాలి ఉంటుంది. అలా ఎవరైతే కరెక్ట్ కలెక్షన్ చేస్తారో వాళ్ళే ఈ కంటెండర్గా నిలుస్తారు అంటూ మొదటి టాస్క్లోనే అంటూ ఇంకా బిగ్ బాస్ తెలియజేశారు. అయితే ఈ టాస్క్కి అయితే మొదటిగా ముగ్గురిని ఎంపిక చేసుకోవడం జరిగింది బిగ్ బాస్. అది ఎవరెవరు అంటే కళ్యాణ్, ఇమానియల్, రీతు. వీళ్ళు ముగ్గురికి కూడా అయితే టాస్క్ పెట్టడం జరిగింది మొదటి లెవెల్ టాస్క్లో. ఇంకా టాస్క్ అంటే మనందరికీ తెలిసిందే కదా, ఇమానియల్ ముఖం అయితే వెలిగిపోయింది. ఇంకా ఎలాగైనా సరే ఈ టాస్క్లో గెలవాలి అని తనలో కసి అయితే కనిపిస్తుంది కళ్యాణ్కి, అలాగే రీతుకి, ఇమానియల్కి. అయితే ఈ ముగ్గురు కూడా అయితే మొత్తానికి అయితే ఈ టాస్క్లో పాల్గొన్నారు. ఇంకా బిగ్ బాస్ అయితే గార్డెన్ ఏరియాలో పిలిపించి వీళ్ళు ముగ్గురికి ఇది ఆ టాస్క్ పెట్టడంతో ముగ్గురు కూడా ఎరగదీశారని చెప్పవచ్చు. ఇంకా ఒక్కొక్కరు కూడా ఇంకా ఆ గార్డెన్ ఏరియాలో ఉన్న ఇంకా స్లిప్స్ అన్నీ కూడా అయితే ఇంకా కలెక్షన్ చేసి అయితే ఒక్కొక్కరు అయితే బిగ్ బాస్ కెమెరా ముందుకు వచ్చి చూపించడం జరిగింది. అయితే ఈ టాస్క్లో అయితే పడిపోయినా సరే రీతు అయితే ఎలాగనేసి గెలవాలనేసి ఇంక కసితో అయితే ఉంది రీతు కూడా. ఇంకా కింద కూడా పడిపోయింది రీతు ఇంక ఈ టాస్క్ ఆడినప్పుడు. అయితే మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో అయితే ఇంకా ఈ ముగ్గురులో కళ్యాణ్, అలాగే రీతు, ఇమానియల్, ఈ ముగ్గురులో అయితే ఇమానియల్ గెలిచినట్లుగా తెలుస్తుంది మొత్తానికి కంటెంట్గా ఈ మొదటి లెవెల్ టాస్క్లో. ఇంకా నెక్స్ట్ ఏమో ఇది సెకండ్ లెవెల్ టాస్క్లో అయితే తనుజాకి ఇమానియల్కి పోటీ ఉంటుందంట. టాస్క్ అంటే ఇమానియల్ ముందుగా ఉంటాడని చెప్పవచ్చు. ఇమానియల్ ప్రతి టాస్క్లో కూడా 100%గా గెలుస్తూనే ఉంటాడు, ప్రతి తన 100% పట్టుదలతో. అయితే మొత్తానికి ఈసారి అయితే ఈ సెకండ్ లెవెల్ టాస్క్లో ఇమానియల్కి తనుజాకి పోటీ పట్టడంతో ఇక్కడ అయితే ట్విస్ట్ ఏమిటంటే తనుజ గెలిచినట్లుగా తెలుస్తుంది. తనుజ అయితే ఇంక ఇమానియల్ని ఓడించి ఇంకా టికెట్ ఫినాలని సొంతం చేసుకుని మొదటి ఫైనలిస్ట్గా చేరుకోవాలి అనేసి తను అయితే పట్టుదలతో బాగా ఉన్నదంటే తనుజ. ఇంకా ఇమానియల్ని ఓడించి అయితే ఈ టాస్క్లో అయితే తన సత్తా ఏంటో చూపించుకుని తనుజ పట్టుదల అయితే కనిపిస్తుంది. మొదటిగా ఫైనలిస్ట్గా చేరుకోవడం జరిగిందంటే తనుజ.